శ్రీనివాసు, ఇప్పుడు వాడు ఎన్నాళ్ళైంది గుడి దగ్గర బ్లాక్ చేసి?
వన్ ఇయర్ అవుతుంది సార్, దసరా నుండి దసరా నుండి.
సరే, పది నెలలు. ఇప్పుడు ఆ రోడ్డు మీదే మీరు గుడికి వెళ్ళాలా, ఇంకో దారి లేదా?
ఆ, గుడి పూజారి వాళ్ళ ఇంటికి వెనక నుంచి పెట్టుకున్నాడు చిన్న దారి.
సో గుడి పూజారి మాత్రమే వెళ్ళి పూజ చేసి వస్తాడు. ఏంది అది, శివాలయమా?
శివాలయం సార్.
సరే, ఇప్పుడు మామూలు మెయిన్ రోడ్డు ఏమైంది ఆడ గుడికి వెళ్ళే దారి?
ఆ గుడికి వెళ్ళే దారిని వాడు బ్లాక్ చేసి ఇటు ఇటు దారి లేదు, మీరు పోయేదానికి లేదని చెప్పి దౌర్జన్యంగా మాట్లాడుతున్నాం సార్. బూతులు.
కాదు, ఇప్పుడు అది మామూలు రోడ్డా లేకపోతే మట్టి రోడ్డా?
సిమెంట్ రోడ్డు.
సిమెంట్ రోడ్డుకి ఏమైనా గోడ కట్టాడా?
గోడ ఏం కట్టలేదు సార్, మట్టితో లేచాడు, ఆ కంప వేసేసాడు.
మనం తీయలేమా?
మనం తీసేదానికి పోతుంటే కొట్టేదానికి వస్తున్నాడు. పోలీసు వాళ్ళకి చెప్తే
ఆడొక్కడే కదా? కాదు, వాడు ఒక్కడే కదా,
వాడు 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 కొడుకులు ఇద్దరు.
ముగ్గురే కదా, మీరు ముప్పై మంది వెళ్ళండి. మట్టి వాడి ఇల్లు ఎక్కడ ఉందా? కాదు కాదు, వాడి ఇల్లు ఎక్కడ ఉంది?
ఆ గుడికి వెళ్ళే దారిలోనే.
మట్టి ఆడింట్లో వేసేయండి.
నేను అదే దానికి రెడీ అయ్యా స్వామి.
ఏహ, నేను పోయిన పది మంది నెంబర్లు పెట్టినా. గుడి దగ్గర గుడిసేటి బైబిల్ పట్టుకున్నవాడు అరాచకం ఏంటానా? ఆడు మనం మింగితే పుట్టినాడు కదా, ఆడి పేరేంటి?
అంతే అంతే సార్. సుధాకర్.
సుధా అంటే ఆడు మన పుట్టినాడే కదా సుధాకరు. ఆడు సర్టిఫికెట్లో క్రిస్టియన్ కాడు, కాలేడు. అర్థమైందా? క్రైస్తవుడు అని చెప్పుకోవడానికి ఎవ్వడికి హక్కు లేదు. వాళ్ళంతా మనకు పుట్టినోళ్ళే. పబ్లిక్లో ఇలా వీడియో చేస్తూ మాట్లాడుతున్నాను, రమ్మను, మనకు పుట్టినోడు ఎవడన్నా ఉంటే బోకడా బైబిల్. ఇప్పుడు ఎప్పుడు వెళ్తారు? నేను ఇప్పుడే నెంబర్లు పెడతాను, మాట్లాడి ఆ మట్టి ఆడింటి ఆడింటి ముందు వేసేసి వీడియో తీసి నాకు పెట్టాలి. ఓకే, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అలాగే సార్. జై శ్రీరామ్.
బంద్.